అక్రమ వలసదారులకు చుక్కలు చూపించడానికి అస్సాం సీఎం himanta biswa sharma కీలక నిర్ణయం తీసుకున్నారు. అస్సాం బంగ్లాదేశ్కు బార్డర్ స్టేట్ పక్కనే ఉండటం వల్ల ఆ రాష్ట్రంలోకి భారీగా అక్రమ వలసదారులు వచ్చి సెటిల్ అవుతున్నారు. ఇది లోకల్ పీపుల్కు చాలా ఇబ్బందికరంగా మారింది. అక్రమంగా వచ్చిన వారంతా లోకల్ పీపుల్ను చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. వారి వ్యాపారాలను లాగేసుకుంటున్నారు. డ్రగ్స్ దందా, సుపారీ కిల్లింగ్స్, రేప్స్ లాంటి క్రైమ్కు పాల్పడుతూ ఉన్నారు. దీంతో ఇది లోకల్ పీపుల్కు చాలా ఇబ్బందిగా మారింది. మరీ ముఖ్యంగా అక్రమ వలసదారులు ఎక్కువగా నివసించే కాలనీల్లో లోకల్ పీపుల్ బతకాలంటేనే కష్టంగా ఉంది. దీంతో వారంతా అక్కడి నుంచి వలస వెళ్తూ ఉన్నారు. ఎవడో అక్రమంగా వచ్చిన వాడి కోసం సొంత దేశంలో వలస వెళ్ళడం ఏంటని himanta biswa sharma కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి నుంచి స్టేట్లో ఉన్న నార్మల్ పీపుల్కు తుపాకీ లైసెన్స్ ఈజీగా దొరికేలా చర్యలు తీసుకున్నారు. అందుకు ఆర్మ్స్ యాక్ట్లో మార్పులు తీసుకువచ్చారు. మరీ ముఖ్యంగా అక్రమ వలసదారులు ఎక్కువగా నివసించే ధుబ్రి, నాగావ్, మోరిగావ్, బార్పేట, సౌత్ సల్మారాతో పాటు ముంకాచార్, గోల్పారా జిల్లాల్లో పీపుల్కు ఈ లైసెన్సులు త్వరగా అందేలా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. దీంతో ఇకపై ఎవరైనా అక్రమ వలసదారులు ఎక్కువ చేస్తే ప్రాణాలు గాల్లో కలిసిపోవాల్సిందే.